అసలు amarnath yatra ఎప్పుడు స్టార్ట్ అవుతుందండి? ఏ నెలలో స్టార్ట్ అవుతుంది? ఎన్ని రోజులు ఉంటుంది?
ఎస్ అమ్మ, సహజంగా జూలై ఫస్ట్ అలా స్టార్ట్ అవుతుంది.
హ్మ్.
ఫస్ట్ పదిహేను రోజుల నుంచి ఇరవై రోజుల వరకే మనకు మంచు శివలింగం కనబడుతుంది.
హ్మ్.
ఇప్పుడున్నటువంటి ఒక వాతావరణ పరిస్థితిని బట్టి ఎన్వైరన్మెంటల్ సిచ్యువేషన్స్లో అమర్నాథ్లో తొందరగా శివలింగం కరగడం మొదలు పెడుతుంది.
హ్మ్.
లాస్ట్ డేస్లో వెళ్ళిన తర్వాత అంటే ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ అయిన తర్వాత amarnath శివలింగం ఎంత పెద్దగా ఒక సిక్స్ సెవెన్ ఫీట్ హైట్లో ఉన్న శివలింగం కాస్త అది తగ్గుతూ వచ్చి వన్ టూ ఫీట్స్ అయినా కూడా ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు.
హ్మ్.
కాబట్టి సహజంగా జూలై ఫస్ట్ నుంచి మొదలు పెడితే జూలై ఫిఫ్టీన్త్ ట్వంటీ ఎయిత్లోగానే మనం ప్లాన్ చేసుకోగలిగితే amarnath యాత్రని మనం అనుభూతి పొందవచ్చు అని చెప్పచ్చు.
హ్మ్. అక్కడికి వెళ్ళాక ఫుడ్ అనేది జనరల్‌గా చెప్పాలంటే తెలుగు రాష్ట్రాల వాళ్ళకి ఎక్కడికి వెళ్ళినా ఫుడ్ అన్నది వేరే చోట చాలా కష్టంగా ఉంటుంది. కానీ మరి మీ ట్రావెల్స్ వాళ్ళ ఫుడ్ బాధ్యత మీరు చూసుకుంటారా అండి?
అమ్మ, సహజంగా ఈ తెలుగు రాష్ట్రాల వారు ముఖ్యంగా సౌత్ ఇండియన్ నుంచి మనం వెళ్ళేటువంటి వారు ఎవరైనా సరే ఏ యాత్రకు వెళ్ళినా సరే ఆ లోకల్ ఫుడ్ని వారు తీసుకోవడం వల్ల అందరూ సహజంగా ఎక్కువ శాతం ఎక్కువ పర్సంటేజ్ ఆఫ్ పీపుల్ అంతా కూడా ఏజ్డ్ వాళ్ళే కాబట్టి ఈ సీనియర్స్ అందరూ కూడా ఆ లోకల్ ఫుడ్ తినడం వల్ల ఆహారపు వ్యవహారాల వల్ల వారి డైట్ అంతా కూడా ఇబ్బంది పడి చివరికి ఇంకో ఎయిట్ డేస్ నైన్ డేస్ టూర్ని వారు ఇంకా చేయడానికి ఓపిక ఉండ ఉండకుండా ఉండే పరిస్థితి ఉంటుంది.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి ఖచ్చితంగా సహజంగా మేమే కాదు ఈ యొక్క ఏపీ అండ్ తెలంగాణ తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఏ ట్రావెల్ ఆపరేటర్ అయినా సరే ఖచ్చితంగా వీరికి సౌత్ ఇండియన్ ఫుడ్ అంటే మన యొక్క సొంత టీం కిచెన్ టీం పంపించాల్సి వస్తుంది.
హ్మ్. హ్మ్.
ఏ ఏ హోటల్స్లో అయితే మనం తీసుకుంటామో ఆయా హోటల్స్లో కిచెన్ సపరేట్ ప్లేస్ ఇస్తారు. అక్కడ మన యొక్క ఆహారానికి సంబంధించినటువంటి ఒక మెనూని మనం వారికి అందిస్తూ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ దగ్గర నైట్ డిన్నర్ వరకు మన ఓన్ ఫుడ్ని మనం వారికి అందించడం జరుగుతుంది.
హ్మ్.
కాబట్టి త్రూ అవుట్ the amarnath టూరే కాదు మిగతా ఏ టూర్ అయినా సరే మనం హైదరాబాద్లో లేదంటే మనం ఏపీ తెలంగాణలో ఏ ప్రాంతంలో ఏం తింటామో అటువంటి ఫుడ్తో మనం ఈ యొక్క యాత్ర అంతా చేయడం కొనసాగుతూ ఉందమ్మా.
హ్మ్.